Hello aspirants, this is SK. నేను గత వారం చేసిన వీడియోలో పవర్ సెక్టార్కి సంబంధించి త్వరలో నోటిఫికేషన్స్ అనేవి ఉన్నాయి. మనకు AE, sub engineer, JLM, JAO, జేపీఓకి సంబంధించి అన్ని పవర్ బోర్డ్స్ నుంచి మనకు ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్, ట్రాన్స్కో, జెన్కోకి సంబంధించి నోటిఫికేషన్స్ అనేవి మనకు రావడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి అన్నాము. అయితే దానికి సంబంధించిన డ్రాఫ్ట్ ఏదైతే ఫినాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవ్ కోసం వెళ్ళిందో దానిలో భాగంగా ఎన్ని పోస్టులను నోటిఫై చేసినారనే దాన్ని కూడా మనం చెప్పాము. అయితే ఇక్కడ ఏదైతే వాళ్ళు పంపించిన డ్రాఫ్ట్లోకి అక్కడ నోటిఫై చేసిన పోస్టులు అన్నీ కూడా మనకు ఆమోదించే అవకాశం లేదు. సో అందులో కొన్ని కట్ చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆ రోజు మాట్లాడుకున్నాం. అయితే దానికి సంబంధించి ఇక్కడ ఈరోజు న్యూస్ పేపర్లో విద్యుత్ సంస్థల్లో కొలువుల మేళ అంటూ ఒక పర్టికులర్ అప్డేట్ అనేది వచ్చింది. సో దీనికి సంబంధించి ఫినాన్స్ క్లియరెన్స్ వచ్చిందా రాలేదని తెలియదు. ఓకే, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏం లేదు. కాకపోతే ఇంకా నోటిఫికేషన్ అయితే త్వరలో ఉందని చెప్పేసి సమాచారం. సో ఇక్కడ ఏమన్నారనేది చూద్దాం. ఇక్కడ 4 సంస్థల్లో 5368 పోస్టుల ఖాళీ అంటూ ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చింది. డిస్కంలో 4175, జెన్కోలో 703, ట్రాన్స్కోలో 490 ఖాళీలు అని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు తెలిసినట్టుగా ఏఈకి అయితే బీఈ, బీటెక్, సబ్ ఇంజనీర్స్కి డిప్లొమా అండ్ ఐటీఐ వాళ్ళకి సంబంధించి జేఎల్ఎం పోస్టులు అనేవి ఉంటాయి. అయితే తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థల్లో ఖాళీగా ఉన్న 5368 ఉద్యోగాలను త్వరలో భర్తీ చేయనున్నారు. బీటెక్, బీఈ, డిప్లొమా, ఐటీఐ పూర్తి చేసిన అభ్యర్థులతో ఈ ఉద్యోగాల నియామకాలు చేపడతారు. తెలంగాణ రాష్ట్ర ఉత్తర డిస్కమ్ ఎన్పీడీసీఎల్ పరిధిలో 2170, దక్షిణ డిస్కమ్ ఎస్పీడీసీఎల్ పరిధిలో 2005, ట్రాన్స్కోలో 703, జెన్కోలో 490 కొలువుల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ వెలువడనున్నది. ఎన్పీడీసీఎల్లో మనకి ఇక్కడ 44 అసిస్టెంట్ ఇంజనీర్లు, 30 సబ్ ఇంజనీర్లు అంటున్నారు. అలాగే 2090 జూనియర్ లైన్మెన్స్ అని చెప్పేసి అంటున్నారు. ఎస్పీడీసీఎల్లో 45 అసిస్టెంట్ ఇంజనీర్లు, మనకు 30 సబ్ ఇంజనీర్లు, 1650 జూనియర్ లైన్మెన్స్ అని చెప్పేసి అన్నారు. అలాగే ట్రాన్స్కోలో వచ్చేసి ఎక్కువ మొత్తంలో 437 అసిస్టెంట్ ఇంజనీర్లు అని చెప్పేసి అన్నారు. ఇక్కడ 63 సబ్ ఇంజనీర్లు అంటున్నారు, 189 జూనియర్ లైన్మెన్స్ అంటున్నారు ట్రాన్స్కోకి సంబంధించి. ఇంకా 14 ఏమో జేఏఓ పోస్టులు, junior account officer, junior personnel ఆఫీసర్కి సంబంధించి పోస్టులు అని చెప్పేసి అన్నారు. సో మొత్తం 703 పోస్టులు భర్తీ చేస్తారని చెప్పేసి అన్నారు. అయితే జెన్కోలో వచ్చేసరికి 175 ఏఈలు, 150 సబ్ ఇంజనీర్లు, 165 జూనియర్ అకౌంట్స్ ఆఫీసరు దానికి సంబంధించి and chemist, junior personnel accountant పోస్టులతో కలిపి 490 భర్తీ చేయనున్నారని చెప్పేసి అన్నారు. సో తెలంగాణ విద్యుత్ సంస్థల్లో ఇది బీఈ, బీటెక్ అభ్యర్థులకి సంబంధించి ఏఈలకు సంబంధించి 701 మొత్తం, పాలిటెక్నిక్ దానికి సంబంధించి సబ్ ఇంజనీర్లు మొత్తం 509, ఇంకా సో మిగతావన్నీ మనకు JLM పోస్టులు భర్తీ చేయనట్టుగా సో ఈరోజు న్యూస్ పేపర్లో రావడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మనం ఫస్ట్ పంపించిన డ్రాఫ్ట్లో చూస్తే మనకు ఇక్కడ 320 సంబంధించి ఏఈలు అని చెప్పేసి అనుకున్నాము ట్రాన్స్కోలో. సో ఇవన్నీ కలుపుకొని మేబీ ఇక్కడ టెలికాం, మెకానికల్ అవన్నీ కలుపుకొని సో ఓవరాల్గా 420 పోస్టులు అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ ఏదైతే ఇచ్చారో దాదాపుగా ఎన్ని పోస్టులే అక్కడ మనకు భర్తీ చేయనట్టుగా మనకు సో ఇక్కడ ఇచ్చిన సమాచారం అనమాట. కాబట్టి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం భావించాలి. సో మేబీ ఈ జూలైలో వచ్చే అవకాశం ఉన్నట్టుగా సో మనకు తెలుస్తుంది. సో ఏదైనా అంటే మనం ఆ వీడియోలో నేను చెప్పాను ఆల్రెడీ. సో మనకు జాబ్ క్యాలెండర్లో దాన్ని మెన్షన్ చేశారు కాబట్టి జాబ్ క్యాలెండర్ని రివైజ్ చేసి సో అందులో నోటిఫై చేయాలనుకున్నట్టుగా ప్రభుత్వం కానీ భావిస్తే మళ్ళీ కొంచెం డిలే అవకాశం ఉందేమో. సో జాబ్ క్యాలెండర్స్కి సంబంధం లేకుండా డైరెక్ట్గా ఈ నోటిఫికేషన్ ఇవ్వాలి ఇమీడియట్గా అని అనుకుంటే సో నోటిఫికేషను సో త్వరలోనే తొందరగానే వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి మనకు ఇక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. మన ఛానల్లో సంబంధించి నేను సో ఆ ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అండ్ ప్రిపరేషన్ కోసం సంబంధించిన క్వశ్చన్ ఆన్సర్స్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉన్నాను. కాబట్టి సో అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికి షేర్ చేయండి. Thank you.